అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అంశం సహనం సజ్జనుల సొత్తు. సహనం ఒక ముస్లింకి ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సుగుణం. సహనం వహించే వారికి దాని ప్రతిఫలం లెక్కలేనంతగా అల్లాహ్ సుబ్హానహు తఆలా ద్వారా ప్రసాదించబడుతుందని ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా స్వయంగా తెలియచేయడం జరిగింది. అల్లాహ్ సహనం వహించే వారితో ఉన్నాడని ఖురాన్లో మరొక చోట తెలియచేయడం జరిగింది. సహనపరులకు శుభవార్తను వినిపించమని అల్లాహ్ సుబ్హానహు తఆలా తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియచేయడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఓర్పు వహించే వారితో స్నేహం చేస్తాడని దివ్య ఖురాన్ స్పష్టంగా తెలియజేస్తుంది. అల్లాహ్ తన గ్రంథంలో వారు వహించిన సహనానికి ప్రతిఫలంగా అద్భుతమైన భవంతులు ప్రసాదించబడతాయనే శుభవార్తను కూడా అల్లాహ్ సుబ్హానహు తఆలా వినిపించడం జరిగింది. మరొక చోట ఖురాన్ గ్రంథంలో ఆయన వారికి వారి సహనానికి ప్రతిఫలంగా స్వర్గాన్ని ప్రసాదించాడని ఉంది. స్వర్గంలో దైవదూతలు విశ్వసించిన వారి దగ్గరకు వచ్చి, మీకు శాంతి కలుగుగాక, ప్రపంచంలో మీరు ఏ విధంగా సహా సహనం వహించారో దానికి ప్రతిఫలంగా ఈరోజు మీరు ఈ స్వర్గానికి అర్హులయ్యారు అని తెలియపరుస్తారు. అల్లాహ్ సుబ్హానహు తఆలా దివ్య ఖురాన్ గ్రంథంలో సహనం వహించాలని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి, విశ్వసించిన వారికి మాటి మాటికి ఏ విధంగా తాకీదు చేశాడో మనం ఒకసారి చూసినట్లయితే, సహనం వహించండి, భయభక్తులు కలవారికే మంచి ప్రతిఫలం ఉంది, ఉత్తమోత్తమ రీతిలో ఓర్పు వహించు అని ప్రబోధించడం జరిగింది అల్లాహ్ సుబ్హానహు తఆలా. ఈ అల్లాహ్ సుబ్హానహు తఆలా దివ్య ఖురాన్ గ్రంథంలో సహనం గురించి అనేకమైనటువంటి ఆయతులు మనకి ఎన్నో అవతరింపచేయడం జరిగింది. వీటిని బట్టి ముస్లింలకు సహనం అలవర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంత ఉందో స్పష్టంగా తెలుస్తుంది. అలాంటి సుగుణాన్ని అలవర్చుకోవాలని అల్లాహ్ మనల్ని ఆదేశిస్తూ ఉన్నాడు. ఆ సుగుణాన్ని అలవర్చుకునే వారికి ఆయన ఎంతో ప్రేమిస్తాడు, ఇష్టపడతాడు. వారి కోసం పరలోకంలో గొప్ప పుణ్యఫలాలను ప్రసాదిస్తాడు. కనుక సోదర మహాశయులారా మరియు సోదరీమణులారా, ఇంతటి గొప్ప పుణ్యఫలాన్ని ఇవ్వగలిగినటువంటి ఈ సహనం యొక్క వాస్తవికత ఏమిటో కాస్త ఆలోచించే ప్రయత్నం చేయండి. ఒకసారి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహనం కంటే ఎక్కువ మంచిది మరియు లాభకరమైనటువంటిది ఏ వస్తువు కూడా ఎవ్వరికీ ప్రసాదించబడలేదు అని తెలియచేయడం జరిగింది. ఇక విషయం ఏమిటంటే, సహనం ఎంత గొప్ప పుణ్యకార్యమో దానికి ఎంత గొప్ప ప్రతిఫలం ఇవ్వబడుతుందో కదా. సహనాన్ని అరబీ పరిభాషలో సబర్ అని పిలుస్తారు. ఈ పదానికి ఎంతో విస్తృతమైనటువంటి భావం ఉంది. మన భావోద్రేకాలను, మనోవాంఛలను అదుపులో పెట్టుకోవడమే సహనం.
ఆత్రం, ఆవేశం, తొందరపాటుతనాలకు స్వస్తి చెప్పి మంచిగా ప్రవర్తించడమే సహనం. భయ ప్రలోభాలకు అవి ఎదురైనప్పుడు నిజస్థానాన్ని వదిలిపెట్టకుండా స్థిరంగా ఉండటం సహనం. ప్రశాంతంగా ఆలోచించి తీసుకున్న సముచితమైన నిర్ణయంపై అమలు చేయడం సహనం. ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు ఎదురైనా సరే కదలని ఒక కొండలాగా స్థిరంగా ఉంటే అది కూడా సహనమే. కోపోద్రేకాలు వచ్చినప్పుడు వాటిని అణిచిపెట్టుకోవడం కూడా సహనమే. ఆవేశం, ఉద్రేక సమయాల్లో తప్పుడు పని చేయకుండా ఉండడం కూడా సహనం క్రిందికే వస్తుంది. ఎలాంటి కష్టాలు వచ్చి పడినా, పరిస్థితులు ఎలా మారిపోతూ ఉన్నా ఆందోళన చెందకుండా ఉండడం కూడా సహనం క్రిందికే వస్తుంది. ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించే ఉత్సాహంలో తొందరపాటు పడకపోవడం కూడా సహనమే. ప్రాపంచిక ప్రయోజనాలు, మనోవాంఛలు, ఇంకా అలాంటివే రకరకాల విషయాలు మానవుని యొక్క హృదయాన్ని కలవరపరుస్తూ ఉంటాయి. అటువంటి సమయాల్లో కూడా, అటువంటి దుర్భర పరిస్థితుల ప్రభావానికి కూడా కొట్టుకుపోయి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా సరి అయిన మార్గంపై స్థిరంగా నిలకడగా నిలబడి ఉండాలి. అప్పుడు అది కూడా సహనం క్రిందకే వస్తుంది. ఖురాన్ గ్రంథంలో సబర్ అనే పదం ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా వాడబడిందో మనం గనక గమనించినట్లయితే అందులో ఎంతో విస్తృతమైనటువంటి భావం ఉన్నట్లు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆలోచించండి, సహనం విషయంలో ఖురాన్ సూచించిన ఈ మొత్తం సందర్భాలలో ముస్లిం తన మనస్సుని అదుపులో ఉంచుకుని ఏ విధమైన తప్పుడు చర్యకు కూడా పాల్పడకుండా ఉంటే ఇది గొప్ప సాహస కార్యం అనడంలో ఎంత మాత్రము కూడా సందేహం లేదు. ఉదాహరణకు ఎవరైనా ఒకడు మనల్ని బాధ పెడుతున్నాడు. అప్పుడు తిరిగి అతన్ని మనం బాధ పెట్టగల శక్తి మనకు కూడా ఉంది అనుకోండి. అయితే మనపై జరుగుతున్న ఈ దౌర్జన్యాన్ని మనం గనక ఓర్చుకుంటే మన ప్రభువు సంతోషిస్తాడని భావించి ఆ వ్యక్తికి ప్రతీకారం చేయకుండా మనం ఊరుకున్నాం. మనం చూపిన ఈ ఓర్పుకు ఎలాంటి ప్రతిఫలం లభించకుండా వృధా అయిపోతుందంటారా? ముమ్మాటికి ఎంత మాత్రం కూడా వృధా కాదు. అలాగే మనకు వ్యతిరేకంగా ఎవరైనా నిందారోపణలు చేస్తున్నారనుకోండి, అతను చేసిన పొరపాట్లు, తప్పుడు పనులు మనకు తెలుసు. వాటిని జనంలో ప్రచారం చేసి అతన్ని కూడా అవమానాలు పాలు చేయమని మన మనసు పదే పదే అంటూ ఉంటుంది. కానీ అలా చేస్తే దైవ ప్రీతికి మనం దూరం అయిపోతామని, మనం అలా చేయడం సరికాదు అని మనం మా మన మనోకాంక్షల్ని అణిచి ఉంచడం వల్ల మనకు మరో బాధ కూడా కలుగుతుంది. దాన్ని కూడా మనం సహిస్తాం. ఎంత బాధను సహించినా మనకు ఇలాంటి ప్రతిఫలం లభించకపోవడం జరుగుతుందా? మనిషిని ప్రతి చెడు వైపునకు తీసుకెళ్లేది అతని మనోవాంఛే అనే విషయం మనందరికీ తెలిసినటువంటి వాస్తవమే. అంటే సహనం చెడుని అరికట్టగలిగే ఓ మంచి సాధనం. దీనిని ఉపయోగించుకోకపోతే సత్కార్యాలకు దూరమై చెడుల రొంపిలో కూడుకుపోయే ప్రమాదం ఉంటుంది. ఒక వ్యక్తి ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతాడు. నీతిగా సంపాదించడానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకపోతుంది. అలా కాకుండా అధర్మమైనటువంటి పద్ధతులను, అక్రమ మార్గాలను అనుసరించడం ద్వారా ప్రయత్నిస్తే అతనికి ఎంతో సులువుగా ఉపాధి లభిస్తుంది. అయితే అతను అలాంటి పరిస్థితుల్లో దైవ ఆగ్రహానికి భయపడి అక్రమ పద్ధతుల జోలికి పోకుండా ధర్మ సంపాదన కృషిలో ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలను, బాధలను భరించగలుగుతాడు. అంటే ఇది ఆ వ్యక్తి చూపిన సహనం క్రిందికి వస్తుంది. దాని ప్రతిఫలం అతనికి తప్పకుండా లభించాలి కూడా. అలాగే మరో వ్యక్తి ఆర్థికంగా ఏ లోటు లేకుండా సుఖవంతమైనటువంటి జీవితం గడుపుతున్నాడు. నీతి మార్గాల ద్వారా అల్లాహ్ అతనికి అపారమైనటువంటి సిరి సంపదలను ప్రసాదించాడు. సాధారణంగా ధనం తనతో పాటు భోగ లాలసలను కూడా, పేరు ప్రతిష్టలను, కాంక్షలను కూడా తీసుకొస్తుంది. మనోవాంఛలు అడుగడుగునా కూడా డబ్బును రకరకాలుగా ఖర్చు పెట్టిస్తూ ఉంటాయి. కానీ అలాంటి సమయంలో దైవాన్ని, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించిన ఈ వ్యక్తి మధ్య మార్గంపై స్థిరంగా ఉంటాడు. దైవ ఆగ్రహానికి కారణమయ్యేటువంటి ఎలాంటి పనిలోనూ తన యొక్క సంపదను ఖర్చు పెట్టకుండా చెడు కోరికలు ప్రేరేపించినప్పుడల్లా మనసుకు కళ్ళెం వేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఇతను తన ధనాన్ని వృధా చేయకుండా సహనం వహిస్తాడు. కనుక దాని ప్రతిఫలానికి కూడా ఇతడు అర్హుడే. ఒక వ్యాపారస్తుల సంగతి కూడా మనం తీసుకున్నట్లయితే వ్యాపారం జోరుగా సాగుతుంది. వ్యాపార వ్యవహారం నుంచి దృష్టి కూడా ఏ కాస్త మరలించినా నష్టం కలుగుతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సరిగా అదే సమయంలో ఒక్కసారిగా అల్లాహ్ ఆజ్ఞాపించినటువంటి ధార్మిక విధులు గుర్తుకొస్తాయి. సరుకు కొనడానికి వచ్చిన వారిని వదిలిపెట్టి సామూహిక నమాజ్ కోసం తన దుకాణం నుంచి లేచి వెళ్ళవలసి వస్తుంది. ఒకవైపు జోరుగా సాగుతున్నటువంటి వ్యాపారం అయితే మరొక వైపు దైవం ఆజ్ఞాపించినటువంటి విధి యొక్క పిలుపు తికమక పెట్టేటువంటి ఈ పరిస్థితి అతడికి ఏర్పడుతుంది. కానీ అలాంటి సమయంలో కూడా బాహ్య ప్రయోజనాలను వదులుకోవడం అంటే సహనం వహించడమే అవుతుంది. దాని ప్రతిఫలం కూడా అతడికి తప్పనిసరిగా లభించవలసి ఉంటుంది. ఇదే విధంగా మనం దైనందిన జీవితంలో రకరకాలైనటువంటి సందర్భాలు ఉదయం నుండి సాయంత్రం వరకు నిత్యం కూడా ఎదుర్కొంటూనే ఉంటాము. ఒకవైపు మనోవాంఛలు లాగుతుంటే మరొక వైపు ధార్మిక నైతిక విధులు పిలుస్తూ ఉంటాయి మనల్ని. కుటుంబ సమస్యలు, సంతానం పట్ల ప్రేమ, సంతానం చూపే అవిధేయత, బంధుమిత్రుల నమ్మక ద్రోహం, మన యొక్క పనివాళ్ల యొక్క తలబిరుసుతనం, వ్యాపార భాగస్వాముల యొక్క అవినీతి చర్యలు, అధికారుల యొక్క నిరంకుశ ధోరణి, ఒకటేమిటి అడుగడుగునా కూడా ముస్లింలకు ఏదో ఒక పరీక్ష ప్రతి సందర్భంలోనూ ఎదురవుతూనే ఉంటుంది. ఎవరైనా మనకు కీడు తలపెడితే మనం కూడా అతనికి కీడు తలపెట్టమని మన మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. నిన్ను ఆదుకోని వాడిని నువ్వు కూడా ఆదుకోవద్దని మనసు చెబుతూనే ఉంటుంది. కానీ అలాంటి సమయాల్లోనే మనలోని నైతిక ఔన్నత్యాన్ని నిరూపించుకోవాలని, దైవం పట్ల విశ్వాసాన్ని నిరూపించుకోవాలని ఇస్లాం ధర్మం పట్ల ఉన్నటువంటి మన విశ్వాసం పదే పదే మనకి తట్టి లేపే ప్రయత్నం కూడా చేస్తుంది. ఇదే విశ్వాసం యొక్క పవర్. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం తప్పనిసరిగా సహనానికే పెద్దపీట వేసి దాన్ని మన జీవిత వ్యవహారాల్లో ప్రతి సందర్భంలోనూ కూడా ఆచరణలో పెట్టినట్లయితే ప్రపంచంలో కొన్ని కష్టాలు మనకు ఎదురైనప్పటికీ కూడా దైవం కోసం మనం చేసే ఈ సహనం మనకి పరలోక జీవితంలో ఉత్తమమైనటువంటి ప్రతిఫలాన్ని అందిస్తుంది. ఉదాహరణకు మనం చూసినట్లయితే అల్లాహ్ యొక్క ఆరాధనలు చేయడం కూడా ఒక గొప్ప సహనంతో కూడుకున్నటువంటి పని. కాబట్టి మనందరికీ కూడా దైవం ఉత్తమమైనటువంటి సహనాన్ని పాటించేటువంటి, నిగ్రహాన్ని కలిగి ఉండేటువంటి ఉత్తమమైనటువంటి ఈ లక్షణాన్ని పెంపొందింపజేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించుగాక. సహనంతో ప్రపంచాన్ని జయించవచ్చు ఇన్షాల్లా. పరలోక జీవితంలో ఉత్తమమైనటువంటి స్వర్గ ప్రతిఫలాన్ని కూడా ఇన్షాల్లా అల్లా తలిస్తే పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అల్లా సుబ్హానహు వతఆలా మనం ప్రతి సందర్భంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సహనం వహిస్తూ, సంయమనం పాటిస్తూ అల్లాహకు ఇష్టమైనటువంటి సహన మార్గంలో ప్రయాణించేటువంటి మహద్భాగ్యాన్ని మనందరికీ కూడా ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.